Hi friends, Andhra Pradesh police constable notification సంబంధించి ఆగస్టు నెల కల్లా ఏదో ఒక అప్డేట్ వస్తుందని చెప్పి నేను ముందు చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఆంధ్రప్రదేశ్ పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటన్నది ఒకసారి చూడండి. త్వరలో కానిస్టేబుల్ నియామకాలు. వైకాపా హయాంలో అర్ధాంతరంగా ఆగిపోయిన వైనం నియామక ప్రక్రియ పునరుద్ధరణకు న్యాయ నిపుణుల అభిప్రాయం తీసుకోనున్న ఎన్డీఏ ప్రభుత్వం ఆగస్టు నెలాఖరులోగా షెడ్యూల్ ఖరారుకు అవకాశం. వైకాపా హయాంలో ప్రకటనలకే పరిమితమై ఆరంభంలోనే అర్ధాంతరంగా ఆగిపోయిన కానిస్టేబుల్ పోస్టుల నియామక ప్రక్రియను సాధ్యమైనంత త్వరగా చేపట్టేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఈ నియామక ప్రక్రియకు సంబంధించి న్యాయస్థానాల్లో గతంలో కొన్ని కేసులు దాఖలై ఉన్నందున వాటిపై న్యాయ నిపుణుల అభిప్రాయం తీసుకుని తదుపరి కార్యాచరణ చేపట్టాలని నిర్ణయించింది. డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు, పోలీస్ నియామక మండలి చైర్మన్ పిహెచ్డి రామకృష్ణ పలుమార్లు ఈ అంశంపై సమీక్షలు నిర్వహించారు. ఆగస్టు నెలాఖరులోగా నియామక ప్రక్రియ పునఃప్రారంభానికి సంబంధించిన షెడ్యూల్ ఖరారయ్యే అవకాశం ఉంది. ఏటా 6,500 చొప్పున పోలీసు ఉద్యోగాలను భర్తీ చేస్తామంటూ హామీ ఇచ్చిన నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగుల్ని నట్టేట ముంచేశారు. ఆయన పాలనలో 5 ఏళ్లలో ఒకటంటే ఒక్క కానిస్టేబుల్ పోస్టుల భర్తీ చేయలేదు. కానీ ఒకటంటే ఒక్క కానిస్టేబుల్ పోస్టు భర్తీ చేయలేదు. నిరుద్యోగులను నిరీక్షింపజేసి చివరకు అధికారం చేపట్టిన 3.5 ఏళ్ల తర్వాత 2022 నవంబర్ 28న 6,100 కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ తర్వాత ఆయన మరో ఏడాదిన్నర పాటు అధికారంలో ఉన్నప్పటికీ నియామక ప్రక్రియ పూర్తి చేయలేకపోయారు. ప్రాథమిక రాత పరీక్ష నిర్వహించి ప్రిలిమ్స్ ఫలితాలు ప్రకటించిన ఆ తర్వాత దశల్లో నిర్వహించాల్సిన పరీక్షలను అతీగతి లేకుండా వదిలేశారు. ఎన్డీఏ ప్రభుత్వం ఆ నియామక ప్రక్రియ కొనసాగింపు బాధ్యత తీసుకుంది. ప్రాథమిక రాత పరీక్షలో 95,208 మంది అర్హత కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం గతేడాది జనవరి 22న నిర్వహించిన ప్రాథమిక రాత పరీక్షకు 4,58,219 మంది హాజరవ్వగా వారిలో 95,208 మంది అభ్యర్థులు అర్హత సాధించారు. గతేడాది ఫిబ్రవరి 5న ఈ ఫలితాలు విడుదల అయ్యాయి. వీరందరికీ ఆ వెంటనే రెండో దశలో దేహదారుఢ్య, శారీరక సామర్థ్య, PMT, PET పరీక్షలు నిర్వహించాలి. గతేడాది మార్చి 13 నుంచి 20వ తేదీ వరకు నిర్వహిస్తామంటూ తొలుత షెడ్యూల్ విడుదల చేసి హాల్ టికెట్లను జారీ చేశారు. చివరికి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సాకుతో వాయిదా వేశారు. ఆ ఎన్నికలు అయిపోయాక కూడా నియామక ప్రక్రియ కొనసాగించకుండా వైకాపా ప్రభుత్వం ఆపేసింది. దీంతో అసలు ఈ పరీక్ష నిర్వహిస్తారో లేదో తెలియక అభ్యర్థుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. నోటిఫికేషన్ జారీ కంటే 2 ఏళ్ల ముందు నుంచే అభ్యర్థులు ఈ పరీక్షలకు సన్నద్ధమవుతున్నారు.
వేరే పనులు చేసుకోలేక ఈ పరీక్ష ఎప్పుడు నిర్వహిస్తారో అర్థం కాక వారు మనోవేదనతో నలిగిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే వారికి ఊరట కలిగించేలా ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తెదేపా హయాంలో 3 నెలల్లోనే నియామక ప్రక్రియ పూర్తి. అంతకుముందు తెదేపా ప్రభుత్వం హయాంలో ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం 2018 నవంబరు, డిసెంబర్ నెలల్లో నోటిఫికేషన్ విడుదలయ్యాయి. వాటికి సంబంధించిన ప్రాథమిక రాత పరీక్ష, దేహదారుఢ్య, శారీరక సామర్థ్య పరీక్షలు, తుది రాత పరీక్ష కేవలం అన్ని 3 నెలల వ్యవధిలో 2019 ఫిబ్రవరి నాటికి పూర్తి చేశారు. ఇప్పుడు కూడా అదే వేగంతో నియామక ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు. కాబట్టి అభ్యర్థులందరూ ఆగిపోయినటువంటి ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎప్పుడు ఎప్పుడు జరుగుతుందా అని చెప్పి చాలాసార్లు అడగటం జరిగింది. నేను ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను, ఈ సంవత్సరం ఖచ్చితంగా నోటిఫికేషన్ కంప్లీట్ అవుతుంది, ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి అని చెప్పి చాలాసార్లు చెప్పాను. అయినా సరే డైలీ మెసేజ్లు పెట్టడం వలన సరైన అప్డేట్ లేకపోవటం వలన నేను మీ అందరికీ రెస్పాండ్ అవ్వలేకపోయాను. నోటిఫికేషన్ జరుగుతుందని చెప్పి నాకు క్లియర్గా తెలిసినా ఎప్పుడు జరుగుతుంది ఏంటనేది డేట్లు అడగటం వల్ల చెప్పలేకపోయాను. కాబట్టి గవర్నమెంట్ నుంచే అప్డేట్ రావటం జరిగింది కనుక నోటిఫికేషన్ ఒక్కసారి court case August ending, September లోపు కోర్టు కేసు ఎండింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. కోర్టు కేసు ఒకసారి క్లియర్ అయిన తర్వాత 2-3 నెలల్లోనే మొత్తం ప్రక్రియ కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులందరూ ఈ సంవత్సరం ఈ 5 నెలల్లోనే ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అయ్యి రిజల్ట్ రావటం కూడా జరిగిపోతుంది. కాబట్టి అభ్యర్థులందరూ ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా పూర్తి కాన్ఫిడెన్స్తో అందరూ ఎగ్జామ్స్కి, ఈవెంట్స్కి ప్రిపేర్ అవ్వండి. All the best friends, thank you.